హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దీపావళి కానుకగా ఈపీఎఫ్ఓ ఉద్యోగ పెన్షనర్లకు కేంద్రం గుడ్ న్యూస్. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ దీపావళికి ముందు తన 80 మిలియన్ల మంది చందాదారులకు ఒక పెద్ద గిఫ్ట్ ఇవ్వనుంది. అందులో పెన్షన్ పెంపు, పిఎఫ్ డబ్బు ఉపసంహరణ, అలాగనే బీమా కవరేజీ వంటి అనేక విషయాలకు సంబంధించినవి ఉన్నవి. ఇక వాటి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO త్వరలో కొత్త డిజిటల్ ప్లాట్ఫామ్తో ఈపీఎఫ్ఓ 3.0ని ప్రారంభించనుందనే వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఈపీఎఫ్ఓకి సంబంధించిన ఓ ముఖ్య సమావేశం అక్టోబర్ 10, 11 తేదీలలో జరగనుంది. ఈపీఎఫ్ఓకి సంబంధించిన ఈపీఎఫ్ఓ 3.0 విడుదల, అలాగనే ఏటీఎం లేదా యూపీఐ ద్వారా పిఎఫ్ డబ్బును ఉపసంహరించుకోవటం, పెన్షన్ పెంపు, బీమా కవర్ వంటి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు క్లారిటీకి రానుందని తెలుస్తుంది. ఇక ఈ విషయంలో దీపావళి పండుగకు ముందు ఈపీఎఫ్ఓ తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలు దేశవ్యాప్తంగా కోట్లాది మంది పిఎఫ్ చందాదారులపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. ఇక దీపావళికి ముందు ఈపీఎఫ్ఓ తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలైతే తెలుసుకున్నట్లయితే, ముందుగా వచ్చేసి ఈపీఎఫ్ఓ 3.0 విడుదల. డిజిటల్ యుగంలో ఉద్యోగుల పిఎఫ్ఓ పెన్షన్ బీమాను నిర్వహించే ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ త్వరలో ఈపీఎఫ్ఓ 3.0 విడుదల తేదీపై ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇది ఈపీఎఫ్ చందాదారులు పిఎఫ్ ఖాతా సంబంధిత సమాచారాన్ని, క్లెయిమ్ స్థితిని నిజ సమయంలో వీక్షించడానికి సహాయపడుతుంది. అలాగనే కనీస పెన్షన్ పెంపు. అక్టోబర్ 10, 11 తేదీలలో బెంగళూరులో జరగనున్న ఈపీఎఫ్ఓ బోర్డు సమావేశంలో ఈపీఎస్ పథకం కింద కనీస పెన్షన్ మొత్తాన్ని కూడా పెంచడంపై ముఖ్యమైన చర్చ జరుగుతుంది. ఈ సమావేశంలో కనీస పెన్షన్ను ప్రస్తుత 1000 నుంచి 1500 లేదా 2500కు పెంచవచ్చని అంచనా. ఇది లక్షలాది మంది పెన్షనర్లకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుస్తుంది. ఇక తర్వాత వచ్చేసి ఏటీఎం లేదా యూపీఐ ద్వారా పిఎఫ్ ఉపసంహరణ. ఈపీఎఫ్ఓ 3.0 ప్రారంభంతో ఈపీఎఫ్ చందాదారులు ఇప్పుడు ఏటీఎం లేదా యూపీఐ ద్వారా తమ పిఎఫ్ డబ్బును నిమిషాల వ్యవధిలో ఉపసంహరించుకోవచ్చు. ఏటీఎంలలో ఈపీఎఫ్ డబ్బు పాక్షిక ఉపసంహరణపై పరిమితిని త్వరలో ప్రకటించే అవకాశం అయితే ఉంది. లక్షలాది పిఎఫ్ చందాదారులకు ఇది శుభవార్త. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈడిఎల్ఐ బీమా కవర్. ఇక ప్రస్తుతం ఈడిఎల్ఐ పథకం కింద ప్రతి ఈపీఎఫ్ సభ్యుడు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా 7 లక్షల వరకు ఉచిత బీమా కవరేజీని పొందుతున్నారు. ఈపీఎఫ్ఓ 3.0 అమలుతో ఈ బీమా కవర్ 10 లక్షలకు పెరగవచ్చని చెబుతున్నారు. ఈ విధంగా ఈపీఎఫ్ఓ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి దీపావళి కానుకగా కొన్ని ప్రత్యేకమైన ఉపయోగాలను ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది.
చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.